ఇక్కడ ఉన్నటువంటి హిందువులే చాలామంది ఇప్పుడు జై శ్రీరామ్ అనొద్దు అని ఒకడు అంటాడు, ఇంకోటి వచ్చేసి జై శ్రీరామ్ అనేటట్టు అసలు ఏది నువ్వు మీరు రాముడు ఏమన్నా మీ అయ్యనారా బాబు నాయనా అనే టైప్లో మాట్లాడతారు. అంత స్వేచ్ఛ. వేరే వాళ్ళు మాట్లాడడం పక్కన పెట్టండి. అంటే ఇదంతా ఇటువంటి స్థితిలో ఒక సామాన్య హిందువు
మనకు అన్నీ మన రెఫరెన్స్ ఉన్నాయి, మనకు ఇబ్బంది లేదు. ఒకటి రావణాసురుడు హిందువు, హిరణ్యాక్షుడు హిందువు, హిరణ్యకశ్యపుడు హిందువు, దుర్యోధనుడు హిందువు, వీళ్ళందరూ హిందువులే.
తప్పులేదు,
వదిలిపెట్టావా? వదిలిపెట్టావా? వదిలిపెట్టావా?
లేదు లేదు అస్సలు.
కౌరవులు హిందువులు మాత్రమే కాదు, పాండవులకి స్వయంగా పాలోళ్ళు. ధర్మాన్ని నిలబెట్టాల్సి వచ్చినప్పుడు ఇక చూసేదేందని నువ్వేంది నేను చేసేయడమే. ఇప్పుడు ఇవన్నీ మనం భరిస్తున్నాం కాబట్టి, సహిస్తున్నాం కాబట్టి ఇవన్నీ నడుస్తాయి, అవునా?